హాయ్ అందరికీ నమస్కారం, welcome to U T V. నేను మీ యాంకర్ త్రిపుర. ఈ రోజు మీ ముందుకు ఒక గెస్ట్తో వచ్చేసాను. ఎన్నో సినిమాలకి తన రైటింగ్స్ అందించారు. ఆయనే darling swamy గారు. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. బాగున్నాను. చాలా బాగున్నాను.
ఓకే సార్, అంటే ఒక రైటర్ అవ్వాలి అంటే ఎలాంటి క్వాలిఫికేషన్ ఉండాలి ఆ పర్సన్కి?
<clears throat> అంటే ముందు ఒక స్పందించే గుణం ఉండాలన్నమాట.
ఓకే.
అంటే అది చిన్న విషయాలు అవ్వచ్చు, పెద్ద విషయాలు అవ్వచ్చు. ఏదైనా ఒక విషయం జరిగినప్పుడు మన లోపల స్పందించి దాని గురించి కాసేపు ఆలోచించి దాని మీద ఒక టూ త్రీ పేజెస్ రాయగలుగుతున్నప్పుడు రా రాసే ఇంట్రెస్ట్ మనకు వస్తుంది జనరల్గా.
ఓకే
అలా రాయాలనిపించినప్పుడు మనలో కొంచెం ఆ రైటర్ ఉన్నట్టే.
ఓకే
సో అలా సొసైటీలో మనం చూసి మనం కలిసిన మనుషులు అవ్వచ్చు, జరిగే సంఘటనలు ఇవన్నీ చూసి మన పాయింట్ ఆఫ్ వ్యూ ఏదైనా ఒకటి రాయాలని అనిపించింది అనుకోండి, మనకు రైటర్ లక్షణాలు ఉన్నట్టే.
ఓకే.
సో అలా కొంతమంది బుక్స్ రాస్తారు, కొంతమంది నవల్స్ రాస్తారు, కొంతమంది సినిమాలు చూసి సినిమాలు కథలిద్దాం అనుకుంటారు. అలా ఏదైనా బేసికల్గా ఏంటంటే ఏదైనా ఒక విషయం చూసి దాని మీద మన పాయింట్ ఆఫ్ వ్యూ సొసైటీకి ఏదైనా చెప్పాలి అనే ఒక ఇంటెన్షన్తో రాసిన వాళ్ళు రైటర్గా పనికొస్తారు అనిపిస్తుంది నాకు.
ఓకే. ఒక స్టోరీని అంటే ఒక ఐడియా రావాలంటే మీరు ఎలా పిక్ చేసుకుంటారు?
అదే సినిమా కథకి ఎప్పుడైనా సరే ఏదైనా మనం తీసుకోవచ్చు.
ఓకే.
రాసే లక్షణం ఉన్నప్పుడు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడో ఒక ఇన్సిడెంట్, ఒక చిన్న ఒక ఇద్దరు ఎవరో కొట్టుకున్నారు, ఒక అమ్మాయి అబ్బాయి కొట్టుకున్నారు. సో వాళ్ళ కన్వర్జేషన్ ఏదో ఫన్నీగా ఉంది, సో అది తీసుకోవచ్చు, తీసుకుని రాయొచ్చు దాన్ని దాన్ని సినిమాలో సీన్గా పెట్టచ్చు, లేకపోతే దాని మీద ఒక ఒక షార్ట్ స్టోరీ చేయొచ్చు.
ఓకే.
అలా ఏదైనా నాకు నాకు ఏదైతే నా సెన్సిబిలిటీస్కి నచ్చి నాకు రాయాలనిపించిందో అది ఏదైనా సరే పనికొస్తుంది. సో దానికి ఏంటంటే సినిమాకి ఒకలా ఉంటుంది, సీరియల్కి ఒకలా ఉంటుంది, ఒక బుక్ రాసినప్పుడు ఒకలా ఉంటుంది.
ఓకే. అవును.
ఏదైనా నాకు నచ్చిన నన్ను స్పందింపజేసే కంటెంట్ ఎందులో ఉన్నప్పుడు దాన్ని నేను పిక్ చేసుకుని చేస్తాను అనమాట.
Okay okay. So present generation వాళ్ళు ఎలాంటి స్టోరీస్ని ఇష్టపడుతున్నారు?
ఎస్పెషల్లీ ప్రజెంట్ ఒక రిపీట్ కంటెంట్ ఉన్నవి కాకుండా, పాత సినిమాలు చూసినట్టు కాకుండా అది ఏదైనా కొత్త పాయింట్, పూర్తిగా కొత్త పాయింట్, ఇంతవరకు ఎక్కడ వరల్డ్ సినిమాలో ఎక్కడో రాని పాయింట్, అలాగే ఎక్కడ మనం వినని పాయింట్, అటువంటి ఏదైనా కొత్త పాయింట్ ఉన్నప్పుడు దాన్ని కొంచెం ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు ఆడియన్స్. ఇంకోటి అంటే సినిమా ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో ఈ కంట కొత్త కంటెంట్తో పాటు కొత్త విజువల్, కొత్త వరల్డ్ని పరిచయం చేస్తే, ఇప్పుడు కేజీఎఫ్ వాటిల్లో అసలు ఆ వరల్డే వేరేలా ఉంటుంది.
అవునవును.
అలా మన కల్కి మూవీ ఉంది, అందులో ఆ వరల్డ్ కూడా మనం చూడండి ఇంతవరకు.
అవును.
సో అటువంటి ఉన్నప్పుడు థియేటర్కి వెళ్తున్నారు ఆడియన్స్, లేకపోతే ఓటీటీలోనే చూస్తున్నారు. అంటే థియేటర్కి తీసుకెళ్ళే అంత కొత్త పాయింట్ కానీ కొత్త విజువల్స్ కానీ ఉన్నప్పుడు మాత్రమే థియేటర్కి వెళ్తున్నారు. సో అటువంటిది ఏదైనా ఉన్నప్పుడే ఆ సినిమా ఇప్పుడు ఆడుతున్నాయి ఆ సినిమాలు అవి. ఈ రెగ్యులర్ ఏది అన్యాయం, ఏది న్యాయం, లేకపోతే ఒక అమ్మాయి అబ్బాయి క్యాజువల్ లవ్ స్టోరీ, ఇవన్నీ కూడా ఆడియన్స్కి బోర్ కొట్టేసాయి. వాటిని ఆ రెగ్యులర్ కంటెంట్స్ ఎవరు వెళ్ళట్లేదు.
సో మరి అంటే డైరెక్షన్ I mean కష్టమా లేకపోతే రైటింగ్ కష్టమా?
అంటే దేని దానికి ఉంది. బట్ ఏంటంటే మేనేజ్మెంట్ చేయడంలో డైరెక్షన్ కష్టం, కథ రాయడంలో రైటర్కి కథ కొత్త కథ సృష్టించాలి కదా. సో అదేంటి ప్రీవియస్ ఎక్కడా లేకుండా ఆడియన్స్ని ఒక రెండు గంటలు కూర్చోబెట్టి ఎంగేజ్ చేయగలిగే కంటెంట్ అల్లడం అన్నదే మరి ఈ రోజుల్లో కష్టమే.
అవును.
ఎందుకంటే బేసిక్ ఏదో అల్టిమేట్ సినిమా ఎలా తీసినా ఫస్ట్ బేసికల్గా స్క్రిప్ట్ అన్నది స్ట్రాంగ్గా ఉండాలి. కథ కథ అద్భుతమైతేనే అక్కడి నుంచి దర్శకుడికి ఒక అద్భుతమైన థాట్స్ వస్తాయి. సో డైరెక్షన్ అనేది కొంచెం ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అందరితో పని చేయించుకోవాలి కాబట్టి అది ఆ ఫిజికల్ ఫిజికల్ స్ట్రెంగ్త్, మానసికంగా గట్టిగా ఉండాలి, చిన్నదానికి హర్ట్ అవ్వకుండా కొంచెం అందాన్ని మేనేజ్ చేసుకుంటూ సినిమా తీయాలి. సో వాటిల్లో అది కష్టం.
అవునవును. ఓకే. ఇప్పుడు చూసుకుంటే జనాలు థియేటర్స్కి రావడం కూడా చాలా తగ్గించేశారు. దానికి మెయిన్ రీజన్ ఏమై ఉంటుంది?
దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇప్పుడు ఈ పూర్వం గతానికి ఇప్పుడు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు ఏంటంటే ఇంటర్నెట్ అవ్వచ్చు, లేకపోతే రీల్స్ అవ్వచ్చు, ఏదైనా సరే ఈ సోషల్ మీడియా ఇవన్నీ కూడా ఎక్కువైంది మొత్తం బాగా. సో దానివల్ల అంటే జనాలకి ఎంటర్టైన్మెంట్ అన్ని వైపుల నుంచి వస్తుంది. ఇప్పుడు సెల్ ఆన్ చేసి యూట్యూబ్ పెడితే రీల్స్ వస్తాయి, అలా ఫన్గా ఉంటే ఫన్ వస్తుంది. యూట్యూబ్లో అందరికీ ఆటో వాడి దగ్గర నుంచి అందరూ అవే చూస్తున్నారు.
ఎస్.
సో ఎంటర్టైన్మెంట్ కంటెంట్ అన్ని వైపుల నుంచి వాళ్ళకి వచ్చేస్తుంది. సో దీన్ని మించిన కొత్తగా ఏదో ఉంటేనే వాళ్ళు థియేటర్కి వెళ్తారు. సో ఇవన్నీ ఆలోచనలు అంటే వాడు చూసేసిన కంటెంట్ మనం టచ్ చేయకూడదు, కొత్త కంటెంట్ కొత్తది అల్లడం అది చాలా కష్టం. అటువంటిది థియేటర్లోకి ఉంటేనే అది ట్రైలర్లో రిఫ్లెక్ట్ అయితే వాళ్ళకి అప్పుడు థియేటర్కి వెళ్తున్నారు. లేకపోతే ఒక ట్రైలర్ చూసి డిసైడ్ చేస్తున్నారు ఈ సినిమాకి వెళ్ళాలా వద్దా అని చెప్పేసి.
అవునవును.
సో ఈ ఎంటర్టైన్మెంట్ ఈ రెగ్యులర్గా వీళ్ళంతా చూసేదాన్ని ఓటీటీలో చూసే సినిమాలు ఓటీటీలో దాదాపు ఇంట్లో కూర్చొని వాళ్ళకి ఎప్పుడు కావాలంటే వాళ్ళు కంఫర్ట్గా చూసుకుంటున్నారు. వీటిని మించి వెయ్యాలి. సో అది ఎక్కువ రాకపోవడం వల్ల ఎక్కువ థియేటర్లకు వెళ్ళట్లేదు.
ఓకే. మారుతి గారితో మీ రిలేషన్ గురించి కొంచెం.
మారుతి గారు నేను మంచి ఫ్రెండ్స్.
ఓకే.
అంటే ఎటువంటి ఫ్రెండ్స్ అంటే మేము బిగినింగ్ నుంచి, ఆయన డైరెక్టర్ అవ్వకముందు నుంచే నేను రైటరు.
ఓకే.
సో మా ప్రొఫెషనల్ రైట్ ప్రొఫెషనల్గా చేసాం, చాలా వర్క్ చేసాం.
ఓకే.
బట్ దీన్ని మించిన ఒక రిలేషన్ ఉంది. అదేంటంటే ఎమోషనల్గా మేము ఫ్రెండ్స్.
ఓకే.
అంటే జనరల్గా మనం ఎలా చెప్తా అంటే ఏ పని లేక అంటే నాకు మీతో ఏ పని లేకుండా నేను మీకు ఫోన్ చేయాలి, మీ ఏ అవసరం లేకుంటే మీరు నాకు ఏ అవసరం లేకుండా ఫోన్ చేయాలి.
<chuckles>
అది రియల్ సో తను ఏంటంటే తను అసలు ఏ పని ఉండదు నాతో, సరదా చేస్తారు రోజుకోసారి.
అవునవును. హ్మ్. హ్మ్.
నేను అలా చేస్తాను, ఇంటెన్షన్ ఏముండదు, కాసేపు మాట్లాడుకుంటాం.
హ్మ్. హ్మ్.
It's a pure relation అనిపిస్తుంది నాకు. సో అటువంటి ఫ్రెండ్ నాకు ఆయన.
ఓకే. హ్మ్. ఓకే.
సో దాన్ని బట్టి మీకు అర్థం అవ్వాలి.
<chuckles> అవునా?
సో ఎనీ ఎమోషన్స్ పంచుకోవడం కానీ, హెల్పింగ్ నేచర్ కానీ అన్నిటిలో మా ప్రొఫెషన్ కన్నా మా రిలేషన్ స్ట్రాంగ్ అన్నమాట.
యాహ్! హ్మ్. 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 సో, ఇప్పుడు చూస్తే ఓటీటీలో మలయాళం డబ్బుడ్ తెలుగు అంటే మలయాళం మూవీస్ తెలుగులో డబ్ చేస్తే దాన్ని మనం బాగా చూస్తాం, హిట్ చేస్తాం అంతా ఉంటది. అదే స్టోరీ లైన్ని తీసుకుని ఒకవేళ మన తెలుగు వాళ్ళు నెరేట్ చేసి దాన్ని ఒక మూవీగా తీస్తే ఎందుకు ఆడియన్స్ యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు?
అంటే యాక్సెప్ట్ చేయడం వరకు కాదు, అసలు సినిమా అయితే తీయట్లేదు కదా.
ఆ!
ఇప్పుడు మలయాళం సినిమాలు వాళ్ళు ఏంటంటే మలయాళంలో అన్నీ ఒక క్యూట్ చిన్న కాన్సెప్ట్ తీసుకుంటారు. అక్కడ ఏంటంటే ఎడ్యుకేటెడ్ ఎక్కువ, సెన్సిబుల్ లైన్స్ అన్నీ ఆడతాయి అక్కడ.
హ్మ్. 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 అవును.
ఇక్కడైనా మనకేంటంటే మనకు మాస్ ఆడియన్స్ వీళ్ళంతా ఎక్కువ ఇక్కడ, ఎడ్యుకేటెడ్ కొంచెం తక్కువ ఆ కేరళతో పోల్చుకుంటే.
హ్మ్. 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 హ్మ్.
సో ఎక్కడైనా కొంచెం మనకున్న డోస్ అంటే కొంచెం లౌడర్ ఎమోషన్స్ కావాలి ఇక్కడ, బాగా సెన్సిబుల్ లైన్స్ ఇక్కడ కొంచెం యాక్సెప్టెన్సీ తక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సినిమా కూడా డిపెండ్స్ ఆన్ అక్కడ ఉన్న మనుషులు ఇట్లా బట్టి కూడా దాన్ని రిజల్ట్ ఉంటుంది కదా.
హ్మ్.
సో అంత చిన్న లైన్ ఏమవుతుందంటే చూడడానికి బాగుంటుంది. ఆ ఆ హీరోస్తో ఆ ఆర్టిస్టులతో మనం చూసినప్పుడు మనకు క్యూట్గా ఉంటుంది, ఇది మలయాళం సినిమా అన్న ఫీలింగ్తో చూస్తాం.
హ్మ్. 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 హ్మ్.
బట్ అది డైరెక్ట్గా ఇక్కడ పెట్టినప్పుడు ఏమవుతుందంటే అది కొంచెం డోస్ కొంచెం తక్కువ సింపుల్ లైన్ కింద ఉంటుంది అది.
హ్మ్.
బట్ దాన్ని కూడా పర్ఫెక్ట్గా ఎన్హాన్స్ చేసి చేయగలిగితే అది ఆ సినిమాలు ఆడతాయి.
హ్మ్. హ్మ్.
సో అంత చిన్న లైన్స్ ఏమవుతుందంటే సేమ్ ఆ లైన్ అంత సెన్సిబుల్ ఉన్న లైన్ ఇష్టపడే ప్రొడ్యూసర్ దొరకాలి.
అవును.
సో వాళ్ళకి ఎలా ఉంటుందో, వాళ్ళు ఇక్కడ మన తెలుగు ప్రొడ్యూసర్స్ ఉంటారు, వాళ్ళు ఎటువంటి చిన్న లైన్ సరిపోదేమో అని గబుక్కున తొందరగా యాక్సెప్టెన్సీ ఇవ్వరు అది.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల అది మెటీరియలైజ్ అవ్వదు. మనకు కూడా ఈ మధ్యన వస్తున్నాయి కదా, ఇప్పుడు కోర్ట్ లాంటి చిన్న లైను అది బాగానే బాగానే హిట్ అయింది.
అవును. హ్మ్. హిట్ అయింది. హ్మ్.
అలాగే ఓటీటీలో అనగనగానే ఒక ఒకటి వస్తుంది, అది కూడా బాగుంది.
అవునవునవును. హ్మ్.
అంటే ఇంకా నెమ్మది నెమ్మదిగా వస్తుంది ఆ కల్చర్, అది కూడా వస్తుంది ఇప్పుడు.
ఓకే.
అది ఎస్పెషల్లీ మనకేంటంటే కొంచెం మాస్ ఎలిమెంట్స్ అవి ఉండి కొంచెం లౌడర్ ఎమోషన్స్ ఉన్నవి ఇక్కడ జనాలు యాక్సెప్టెన్స్ ఇస్తున్నారు మేడం.
హ్మ్. యాహ్! సార్ ఇప్పుడు రీసెంట్‌గా 'కన్నప్ప' మూవీ వచ్చింది. సో, ఫస్ట్ అదొక డివోషనల్ మూవీ. ఫస్ట్ హాఫ్ అంతా మోస్ట్‌లీ ఆహ్, కన్నప్ప క్యారెక్టర్ ఎవరైతే లీడ్ చేస్తున్నారో ఆయన మోస్ట్‌లీ రొమాన్సే ఉంది. అవసరం అంటారా? అంత డివోషనల్ మూవీకి అంత రొమాన్స్ అనేది?
అంటే అది డిపెండ్స్ ఆన్, ఇప్పుడు అన్నమయ్యలో కూడా ఉంటుంది అలా అయితే రొమాన్స్, మరి అది హిట్ అయింది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంటే ఏది ఎక్కువ ఉంది ఏది తక్కువ ఉంది అని కాదు, టోటల్గా మీకు సినిమా నచ్చిందా లేదా అనేది ఇంపార్టెంట్ అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చెప్ప అర్జున్ రెడ్డిలో ఉంటుంది అలా అయితే, అలాగే యానిమల్లో మరి అన్ని బార్డర్ దాటిపోయి ఉంటాయి.
అవును. హ్మ్. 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 హ్మ్.
అవునవును.
అది ఒక డిపెండ్స్ ఆన్ డైరెక్టర్ అన్నమాట. డైరెక్టర్ అతను ఎంత డోస్తో, అతని స్టైల్ అది, ఇది ఎంత డోస్లో చెప్పాలి, ఎలా తీయాలి అన్నది. సో టోటల్గా టోటల్ ఫ్లోలో అది సరిపోయినప్పుడు ఎవరో దాని గురించి అడగరు. ఇప్పుడు అర్జున్ రెడ్డిలో అసలు అడగరు కదా ఎవరు, ఎందుకు అడుగుతారు అంటే ఆ సినిమా హై ఎమోషన్ వాటితో తీశారు అది. సో లవ్లో ఎస్టీమ్ చేయాలనుకున్నాడు, అతను చేశాడు, హిట్ కొట్టాడు. అది డైరెక్టర్ బట్టి. కానీ రొమాన్స్ ఎక్కువ ఉంది కాబట్టి ఆడదు, ఆ లాజిక్ మనం మాట్లాడుకుంటాం. ఇప్పుడు ఏదైనా ఒక సినిమాలు, ఇప్పుడు పూర్వం ఎలా ఉండేదంటే ఒక తెలుగు సినిమాల్లో లాస్ట్కి హీరో చనిపోతే సినిమాలు ఆడవు అనేవాళ్ళు. సో అలా ఎందుకుంటుంది? ఇప్పుడు తమిళ్లో హీరో చనిపోవడంతో ఆ ఎండ్ ఉంటుంది, అలా కూడా ఉంటాయి.
అవునవును.
హీరో చనిపోతే ఆడడం కదా, ఆ చనిపోవడానికి రీజనింగ్ కరెక్ట్గా ఉన్నప్పుడు ఆ సినిమా ఆడుతుంది. ఆ జస్టిఫికేషన్ కరెక్ట్గా ఉన్నప్పుడు ఎవరు క్వశ్చన్ చేయరు. అది రొమాన్స్ ఉంది కాబట్టి ఆడదు అలా ఏం ఉండదు. ఇప్పుడు దేవాలయం మీద మనకి భూత బొమ్మలు అంటారు, దానికి రకరకాల కారణాలు చెప్తారు.
యాహ్! యాహ్!
ఒకటేంటి, ఆ గుడికి వెళ్ళినప్పుడు నీ కాన్సన్ట్రేషన్ దాని మీద ఉండకుండా దేవుడి మీద ఉండాలని అని అంటారు కొంతమంది.
అవును.
రకరకాల దాని గురించి చెప్తూ ఉంటారు. మరి దేవుడి మీద, దేవుడు విగ్రహాల మీద, టెంపుల్ మీద అవి ఉండడం ఏంటి అని క్వశ్చన్ ఎవరో చేయరు దాని గురించి. మనం ఇంపార్టెంట్, మనం ఏం తీసుకున్నాం దాన్ని బట్టి మనకి ఆ కథల ఆ రెండు గంటలు ఆ డైరెక్టర్ మళ్ళీ ఎంగేజ్ ఎంగేజ్ చేయగలిగాడా లేదా అన్నది ఇంపార్టెంట్ అంతే.
అవునవును. అవును. యెస్. హ్మ్. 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 సో, ఇప్పుడు సోషల్ మీడియా అనేది చాలా డెవలప్ అయింది. టెక్నాలజీ కూడా చాలా డెవలప్ అయింది. ప్రెజెంట్ చాట్ జీపీటీ అని చెప్పేసి ఒక అప్లికేషన్ వచ్చింది. అది మనం ఏదైనా ఇన్పుట్ ఇస్తే ఇన్ డీటెయిల్ ఇన్పుట్ ఇచ్చేస్తుంది. ఇప్పుడు ఆ చాట్ జీపీటీ అనేది రైటర్స్కి హెల్ప్ అవుతుందా లేకపోతే మైనస్ అవుతుందా?
అది నేను చాట్ జీపీటీ వాడా కొంతకాలం.
ఓకే.
సో అది ఆల్రెడీ ఒక మనిషి క్రియేట్ చేస్తుంది ఫస్ట్. మనం ఏదైనా ఒక సీన్ ఇచ్చి దీని డైలాగ్ రాయమంటే అది ఒక డైలాగ్ వర్షన్ అది ఇస్తుంది. కానీ అబ్జర్వ్ అది ప్లాట్గా ఉండాలి, అంటే మనిషి రాసినట్టయితే రావట్లేదు అది. హ్యూమన్ని మించి అయితే అది లేదు.
ఓకే.
బట్ కొంత సపోర్టింగ్ ఇస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన గూగుల్లో ఈ ఈ పాయింట్కి రిలేటెడ్ ఏమైనా సినిమాలు ఉన్నాయా అంటే మన గూగుల్ ఎలా అయితే చెప్తుందో దానికి ఒక స్టెప్ ఎక్కువ ఉంది ఇది అనిపించింది. సో మనుషులు మాట్లాడినట్టయితే అంత ఎమోషన్స్, ఇప్పుడు ఎమోషనల్గా ఒక వ్యక్తి మాట్లాడుతున్నాను అనుకోండి, అది అందులో అంతలా రావట్లేదు. అది నాకు అది అనిపించింది, అది పెద్ద కాంపిటీషన్ అవుతుంది నేనైతే అనుకోను. ఎందుకంటే పరిస్థితులకు అనుగుణంగా మనిషి తనను తాను మార్చుకునే కెపాసిటీ మనిషికి ఉంటుంది.
<chuckles>
ఇది వస్తే దేనికన్నా గొప్ప కాలేదు, అసలు దీనికి కనిపెట్టిందే మనిషి కదా.
అవునవును.
సో మనిషిని మించింది ఏది రాదని నా ఫీలింగ్ ఎప్పటికీ. అది పెద్ద చాలామంది కొంతమంది సీన్స్ అవ్వచ్చు, లేకపోతే ఈ కథని సింగిల్ లైన్ ఆర్డర్ వెయ్యి అంటే వేస్తుంది, అది ఒక కష్టం చేసే పని కూడా అది చేస్తుంది. బట్ క్రియేటివ్ సైడ్ అయితే ఆ క్రియే మన మనిషి మైండ్లోంచి వచ్చిన ఆ థాట్ని అది ఏ కంప్యూటర్ క్రియేట్ చేయలేదు అంటాను నేను.
ఓకే. ఓకే. సో ఒక స్టోరీ బాగుంది అని చెప్పడం కోసం ఈ స్టోరీ మొత్తం విని జడ్జ్ చేస్తారా, లేకపోతే ఒక లైన్ చాలా ఒక స్టోరీ బాగుందా లేదా అని చెప్పి?
అది డిపెండ్స్. అంటే ఇప్పుడు కొన్ని సినిమాలు ఎలా ఉంటాయి, కొన్ని కథలు ఒక పాయింట్లో చెప్తే అర్థమైపోతుంది ఈ కథ మొత్తం కథ అంతా ఎలా ఉంటుందో అన్నది.
హ్మ్. ఓకే.
సో ఇప్పుడు కొన్ని కథలు ఎలా అంటే రెండు గంటలు చెప్తే కానీ అర్థం కావు.
హ్మ్.
అంటే కథల్లో ఇప్పుడు ఒక మనుషుల్లో కొంత లైఫ్ తీసుకుని కథ చేస్తున్నప్పుడు ఒక ఫ్యామిలీ ఉన్నారు వాళ్ళలో ఒక త్రీ మంత్స్ కంటెంట్ ఏదో తీసుకుని చెప్తున్నప్పుడు అది మొత్తం చెప్పాలి, మొత్తం అల్లాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఒక సింగిల్ లైన్లో వన్ మినిట్లో చెప్పేవి ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఒక బొమ్మరిల్లు లాంటి సినిమాలు, సో తండ్రికి తండ్రి ఏమో కొడుకు మీద ఎక్కువ ప్రేమ చూపుతుంది అనుకుంటాడు, కొడుకేమో అదేమో స్వేచ్ఛలా అతని స్వేచ్ఛని తీసేసుకుంటే అతను ఫీల్ అవుతున్నాడు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరి మధ్య కథ కాన్ఫ్లిక్ట్, అది వన్ మినిట్లో అర్థమైపోతుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అర్జున్ రెడ్డి వన్ మినిట్లో చెప్పలేము, అది మొత్తం కథ అంతా చెప్తే కానీ ఒక లవ్ స్టోరీ అది మొత్తం అంతా ఇదంతా చెప్పాలి.
హ్మ్. హ్మ్. అవును.
సో అదేంటంటే మేము జనరల్గా నేను కథలు వినేటప్పుడు ఫస్ట్ నేను ఎలా వింటా అంటే, ఇప్పుడు సినిమా చూసినప్పుడు ఏమవుతుంది, రెండు గంటల నేరేషన్ ఇబ్బంది పడింది కానీ విజువల్ మనకు ఆల్రెడీ కమ్యూనికేట్ అవుతూ ఉంటుంది, విజువల్ విత్ డైలాగ్స్.
హ్మ్. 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 హ్మ్.
కానీ కథ చెప్పేటప్పుడు రెండు గంటలు చెప్పేటప్పుడు ఇదంతా చెప్తే మనకి బోర్లా ఉంటుంది, ఫాలో అవ్వలేము.
అవును.
స్క్రీన్ మీద ఆర్డర్ వేరేలా ఉంటుంది, మనకి ఇంట్రెస్ట్కి అనుగుణంగా కథ చెప్పి చెప్పకుండా చెప్తూ ఉంటారు, ఇంట్రెస్టింగ్గా చెప్పుకెళ్తూ ఉంటారు.
అవును. అవును. హ్మ్.
చెప్పే కథ వాళ్ళు చెప్పేటప్పుడు మనం ఇంత ఫాలో అవ్వలేం, మన మైండ్ పక్కకి వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో అంచేత కథ నేను ఫస్ట్ అందుకే ఒక ఫైవ్ మినిట్స్లో చెప్పమంటా, అది విని అప్పుడు వీలైనంత మ్యాక్సిమం థర్టీ మినిట్స్లో ఫినిష్ చేయమంటా, లేకపోతే రెండు గంటల కథ మనం ఫాలో అవ్వలేం.
ఓకే. హ్మ్. అవునవును.
ఇంకోటి బేసికల్గా వన్ మినిట్లో వన్ మినిట్ ఆర్ టెన్ మినిట్స్లో చెప్పిన కథలో ఇంపాక్ట్ ఉంటే ఆ సినిమాలు బాగా ఆడతాయి.
హ్మ్.
అవి యాజ్ my personal opinion. ఎందుకంటే రెండు గంటలు చెప్తే కానీ నీకు అర్థం కాదంటే
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు గంటలకు కూర్చోపెట్టే కెపాసిటీ నీ కథకి అది చేసుకుంటే వెళ్తే కానీ అది అర్థం కాదు.
అవును.
అంటే సినిమా స్క్రీన్ మీద వచ్చే వరకు అది తెలియదు, కానీ టూ త్రీ మినిట్స్లో వచ్చే కథ మనకు ముందు జడ్జిమెంట్ వచ్చేస్తుంది, అది ఇది బాగుంది, ఇది ఇది ఇలా చేస్తే ఇలా వస్తుందా అది.
హ్మ్. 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 అవును. సో, మీరు ప్రెజెంట్ మూవీస్‌కి మూవీస్ మీదేమన్నా బుక్ రాయడం కానీ అలా ఏమన్నా సినిమాస్ మీద?
నేను ఒక బుక్ స్క్రీన్ ప్లే మీద రాస్తున్నాను, ఒక టెన్ డేస్లో లాంచ్ అవుతుంది ఆ బుక్, మారుతి గారు పబ్లిష్ చేస్తున్నారు.
ఓకే. ఓకే. హుహు. స్క్రీన్ ప్లే బుక్స్ అవి అప్‌కమింగ్ రైటర్స్‌కేమైనా హెల్ప్ అవుతుందా?
డెఫినెట్గా బుక్స్ అంటే ఒక మంచి ఫ్రెండ్, బుక్ని మించిన ఫ్రెండ్ ఎవరు ఉండరు మనకి.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ బుక్ని మించిన ఎంటర్టైన్మెంట్ కూడా ఏది ఉండదు.
హ్మ్.
ఇంకా సినిమాల వాటికి ధ్వని కాలుష్యం, దీనికైతే స్మూత్గా హ్యాపీగా చదవచ్చు.
హ్మ్. <chuckles> ఓకే.
అదే స్క్రీన్ ప్లే బుక్ అంటే ఒక ఇప్పుడు జనరల్గా మనం ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత మన దగ్గర కొన్ని కథలు ఉంటాయి, కానీ అది సినిమాటిక్గా చేయడానికి ఒక మనిషి సపోర్ట్ లేకపోతే ఒక మన గురువు కానీ ఎవరో ఒకరు ఉండాలి.
హ్మ్.
సో స్క్రీన్ ప్లే బుక్స్ కొంతవరకు అవి మనకి సినిమా ఫార్మేట్, స్ట్రక్చర్ ఇవన్నీ తెలుస్తాయి క్లియర్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చదివితే మనకి మన కథ ఎలా చేయాలి, ఎలా జనాలు కూర్చోపెట్టాలన్న విషయాలు కొంచెం క్లియర్గా అర్థమవుతాయి.
హ్మ్.
సో నేను రాబర్ట్ మిక్కీ ఆయన స్టోరీ అని ఆయన బుక్ రాశారు, సిద్ ఫీల్డ్ అని ఒక ఆయన రాశారు స్క్రీన్ స్క్రీన్ ప్లే మీద.
హ్మ్.
అలా సేవ్ the cat, ఇలా చాలా books, good scripts, bad scripts ఇలా ఉన్న అవన్నీ చదివాం.
ఓకే.
అయితే ఒక నాలుగైదు సినిమాలు రాసేసాక చదివాం.
హ్మ్.
సో అవి ముందు చదివితే ఎంత బాగుండదో అనిపించింది.
హుహు.
సో అవి డెఫినెట్గా హెల్ప్ అవుతాయి.
హ్మ్. ఓకే.
సో అటువంటి అయితే అవన్నీ ఇంగ్లీష్లో ఉన్నాయి. తెలుగులో అయితే పర్టికులర్గా ఏ బుక్ లేదు.
హ్మ్.
ప్రాపర్గా కొత్తగా వచ్చే వాళ్ళకి ఎవరికి ఒక బుక్ అంటూ లేదు ఎవరికి.
హ్మ్. హ్మ్.
సో దాని గురించి నేను ఒక బుక్ ఒకటి ప్రిపేర్ చేస్తాను అనమాట.
ఓకే. ఓకే. సో, ప్రెజెంట్ వచ్చే రైటర్స్‌కి లేకపోతే అప్‌కమింగ్ రైటర్స్‌కి యాస్ ఎ సీనియర్ రైటర్‌గా మీరు ఇచ్చే సజెషన్ ఏంటి సార్?
మెయిన్ ఒక ఐడియా, ఒక ఒక రైటర్ అవుదాం, దాని నుంచి పక్కకి వెళ్ళకూడదు. ఇంకా ఇప్పుడు చాలామంది ఒక కథ చేస్తారు, ఒక హీరో ఒక ప్రొడ్యూసర్కి నచ్చదు, అది నచ్చలేదని వదిలేస్తారు, ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
సో అలా కాకుండా ఒకళ్ళు ఒకటికి రిజెక్ట్ చేశారంటే దాంట్లో ఏదో కారణం ఉంటుంది. ఎందుకంటే hero or producer also audience కదా వాళ్ళు కూడా.
హ్మ్. హ్మ్. అవునవును. అవును.
సో వాళ్ళు ఆడియన్స్లోంచి ఉన్నవాళ్ళే కదా.
అవును. అవునవును.
సో వాళ్ళన్నా సరే మనం తిట్టుకోకుండా మళ్ళీ దానిలో ఏదో ప్రాబ్లం ఉందో అప్డేట్ చేసుకుని దాన్ని ఇంకా బాగా చేసుకొని ముందుకెళ్ళాలి, వదిలేయకూడదు.
ఆ!
ఇంకా తొందరగా సక్సెస్ అయిపోదాం అన్న ఎమోషన్తో వస్తారు లోపలికి.
హ్మ్.
అయితే తొందరగా అన్నదే అది మన కంటెంట్ మీద బేస్ అయి ఉంటుంది. మనం మన దగ్గర కంటెంట్ ఎంత అద్భుతంగా ఉంది, దీన్ని ఎలా మనం ప్రొడ్యూసర్కి కానీ హీరోకి కానీ కన్విన్స్ చేసి ఒప్పిస్తున్నాం, దీని మీద ఎక్కువ ఫోకస్ చేస్తే తొందరగా అది అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
సో అలా కాకుండా ఇప్పుడు ఇంకోటి ఏంటంటే చాలామంది ఇంట్రెస్ట్తో వచ్చేస్తారు ఇక్కడికి.
హ్మ్.
ఇంట్రెస్ట్ వేరు, క్రియేటివిటీ వేరు.
ఓకే.
ఇంట్రెస్ట్ అందరికీ ఉంటుంది సినిమా మీద, క్రియేటివిటీ వేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఇంట్రెస్ట్ని క్రియేటివిటీ అనుకుంటారు.
హ్మ్.
దానివల్ల ఎప్పుడైతే ఇక్కడ ఇక్కడ ఫిట్ అవ్వట్లేదు ఈ జనాలతో, వాళ్ళకు వాళ్ళకు మాకు కంటెంట్ లేదనుకోరు, వీళ్ళెవరో నాకు యాక్సెప్టెన్స్ ఇవ్వట్లేదు అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళందరినీ కూడా దాటి ఒక కొత్త ఐడియా చెప్పినప్పుడు ఎవరైనా తీసుకుంటారు.
హ్మ్.
ఎందుకంటే ఎవరికైనా డబ్బులు కావాలి కదా, ఒక ప్రొడ్యూసర్ సినిమా తీయాలి, ఒక హీరోకి మంచి కథ కావాలి.
అవును. అవునవును. అవును.
సో వాళ్ళు మంచి కథ కోసమే చూస్తారు ఎప్పుడు.
హ్మ్.
ఎవరైనా ఒక కొత్త కుర్రోడు వచ్చి కొత్త ఆలోచనలతో ఒక డైరెక్షన్ చేద్దామని కొత్త షాట్లు ఇవన్నీ చెప్పి కొత్త మేకింగ్ చెప్తున్నాడంటే వాళ్ళు యాక్సెప్టెన్స్ ఇస్తారు ఖచ్చితంగా, అవసరం కదా వాళ్ళకి.
హ్మ్. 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 అవునవును.
కానీ ఇక్కడ ఓన్లీ ఇంట్రెస్ట్తో కొన్ని ఇంగ్లీష్ సినిమాలు అవి ఇవి చూసి ఈ మాట్లాడి చెప్పేస్తారు, అవే ఓకే కావు.
హ్మ్.
దానివల్ల మళ్ళీ అరే రే అని మళ్ళీ ఫెయిల్ అవుతుంటారు.
అవును.
సో ఇంట్రెస్ట్కి క్రియేటివిటీకి ఆ డిఫరెన్స్ తెలుసుకొని క్రియేటివిటీ ఎక్కువ ఉన్నప్పుడు నువ్వు ముందుకెళ్ళొచ్చు, లేకపోతే ఆగిపోవాలి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎన్నో అవమానాలు, నెక్స్ట్ ఫైనాన్షియల్ ట్రబుల్స్, ఇలా రకరకాలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
సో మన ఎయిమ్, మన కంటెంట్ స్ట్రాంగ్గా ఉండాలి, అట్ the same time మన ఎయిమ్ స్ట్రాంగ్గా ఉండాలి.
హ్మ్.
అప్పుడే మనం ముందుకి ఫాస్ట్గా వెళ్తాం.
యెస్. యెస్. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వరకు చూసుకుంటే ఫ్యామిలీ ఓరియెంటెడ్ మూవీస్ ఎక్కువొచ్చేవి. ఇప్పుడు ఓన్లీ లవ్ ఓరియెంటెడ్ మూవీసే. అవి ఎంతవరకు ప్రెజెంట్ జనరేషన్ మీద ఇంపాక్ట్ అవుతున్నాయి?
అంటే సినిమాని నేనేమంటా అంటే రెండు రకాల డిస్కషన్స్ ఉంటాయి ఇక్కడ ఎప్పుడు. ఎందుకంటే బయట సొసైటీలో చూసి సినిమాలో పెడతారు బయట జరిగినవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఇప్పుడు మొదట ఒక సినిమా ఎవరో తీసి ఉంటారు కదా ఫస్ట్, లేదా ఒక బుక్ ఎవరు, అది సొసైటీలో జరిగింది అది రాయగలరు కదా.
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
అలాగే సినిమాలో కూడా కొన్ని మేనరిజమ్స్ అవి జనరల్గా ఫాలో అవుతూ ఉంటారు.
హ్మ్.
సో ఇంకోటి ఏంటంటే సినిమా నెగిటివ్ ఇంపాక్ట్ ఒకటి అంటారు కదా, అది నేను అంత నమ్మను. ఇప్పుడు పుష్ప సినిమా ఉంది, పుష్ప సినిమాలో అల్లు అర్జున్ అది మన ఎర్రచందనం స్మగుల్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మనం చేయం కదా, మనకు ఎలా చేస్తాం అది?
హ్మ్. హ్మ్.
అది నన్ను ఎంత ఇన్స్పైర్ చేసినా నేను అడవికి ఆ పని చేయను కదా.
హ్మ్. చేయలే. హ్మ్.
ఓన్లీ ఆ బ్యాక్డ్రాప్ పెట్టి బన్నీ అల్లు అర్జున్ అన్న క్యారెక్టరేషన్ ఎలా చేశారని అది తీసుకుంటాం.
హ్మ్.
అంత ఇంపాక్ట్ ఇచ్చేస్తుందని నేనైతే అనుకోను. సినిమాలో మటలు చేస్తారు, అందరూ మటలు చేస్తున్నారు, చేయట్లేదు కదా, అలా చేయరు.
హుహు.
ఇప్పుడు మంచి, ఇప్పుడు మన మైండ్ బట్టి ఉంటుంది. పర్సనల్గా మనం తీసుకునే బ్రెయిన్ ఉంటే తీసుకుంటాం, అయితే తీసుకోం. మన మైండ్ బట్టి ఉంటుంది తప్ప. ఇప్పుడు ఎక్కడో ఒక ఒక వైన్ షాప్ ఉంది, వైన్ షాప్ నుంచి నేను రోజు వెళ్తాను, మరి నేను ఉందని నేను కొన్నా కదా వెళ్ళి, నాకు ఒరిజినల్గా నాకు తాగాలని ఆలోచన ఉంటే కొంటాం, లేకపోతే కొనం కదా.
అవును. హ్మ్. హ్మ్.
అలా నేను సొసైటీ సినిమాని బట్టి నేను అలా తీసుకుంటాను నేనైతే అనుకోను. ఎందుకంటే వాడికి ఆలోచన ఉంటే ఎక్కడైనా ఎలాగైనా చూస్తారు, ఓటీటీలో చూస్తారు, లేకపోతే సెల్ ఫోన్లో చూస్తారు, దాని కంట్రోల్ ఏముంది.
హ్మ్. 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 So, thank you so much sir. Me valuable టైమ్‌ని మాకిచ్చి ఎంతో ప్రీషియస్ వర్డ్స్‌ని కూడా మాతో షేర్ చేసుకున్నారు. Thank you so much.
Thank you.
Yeah! చూసారు గదా! ఆహ్, స్వామి గారు ఎంతో వాల్యుబుల్ థింగ్స్‌ని మనతో షేర్ చేసుకున్నారు. I hope upcoming రైటర్స్‌కి ఈ వీడియో అయితే చాలా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకో వీడియోతో ఇంకో గెస్ట్‌తో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్.